వదినా, ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు మనకి, మొక్కజొన్న గింజలు ఎలా పెట్టాలో తాళ్ళు పెట్టి చూపించమని.
చూడు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
చూపి చూపి.
తాళ్ళు ఎవరి తాడు వాళ్ళు ఇట్లా పెట్టుకుంటాం అనమాట. ఇంకా తాడు తిన్నంగా పెట్టాలి.
తాడు తిన్నంగా పెట్టాలి.
అదిగో అలా. అది మా ఆయుధం పుల్ల, పుల్లతో కుచ్చి గింజేసేయాలి స్పీడ్ స్పీడ్గా. ఇటు ముగ్గురు వెళ్తాం ఫ్రెండ్స్, ఎంతమంది ఉంటే అంతమంది అనమాట. ఇటు కొంతమంది, అదిగో అటు సైడ్ వెళ్తున్నారు లక్ష్మక్కను భూలక్ష్మి వదిన. అటు సైడ్ వాళ్ళు అటు సైడ్, ఇటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ వెళ్తారు. ఇలా పెట్టుకుంటా వెళ్ళి అదిగో అదిగో గట్టికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తాళ్ళు మార్చుకుంటాం ఫ్రెండ్స్. ఎవరి కాళ్ళు తాళ్ళు మార్చుకుంటాం. ఇదిగో ఎవరి సాలు వాళ్ళది. ఇదిగోండి తాడు, ఎవరి తాడు వాళ్ళదే. తాడు కింద పెట్టాలి లైన్గా కరెక్ట్గా, ఎందుకంటే మొక్కజొన్న మొలిసిన తర్వాత మళ్ళీ తేడా రాకూడదు, రైతులకి తిడతారనమాట. ఏ అక్క నీ ఏ పోతులా. ఇవి మెయిల్ ఫ్రెండ్స్ మా అక్క పెట్టేది, మిగిలిన వాళ్ళందరూ ఫీమేల్ అనమాట. అంటే ఇలాంటి తాళ్ళు 5 తర్వాత 6వ తాడు మెయిల్. సీడ్ ఫ్రెండ్స్ ఇది మొక్కజొన్న. మెయిలు ఫీమేల్ ఉంటాయి. ఆ మెయిలు సుంకొచ్చి ఫీమేల్ మీద పడి అప్పుడు పొట్ట అవ్వాలన్నమాట, మొక్కజొన్న పొట్ట. ఇది ప్రాసెస్ అంతా. ఒకసారి ఇటు చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. ఇదిగో ఎవరి తాళ్ళు వాళ్ళకే. మేము ఆరుగురు 6 తాళ్ళు పెట్టుకున్నాం అనమాట. ఇలాగా ఇంకో తాడు కుచ్చుకొని ఈ తాడు మా వదిన పెట్టుకొస్తుంది కదా, ఇది అయిపోయిన తర్వాత ఇది పీకేసేసి ఇది కొలత, ఇలా కొలత కర్ర పెట్టుకొని, కొలత కర్ర ఫ్రెండ్స్ ఇది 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 బీకి ఈ కొలత కర్రకి మళ్ళీ ఇక్కడికి వచ్చాలి. ఇది ఇంత డిస్టెన్స్లో పెట్టాలి ఫ్రెండ్స్, ఎవరి కాళ్ళే. ఇదనమాట మొక్కజొన్న గింజలు పెట్టడం వర్క్ అయితే. వేదకుమారి సిస్టర్ అనుకుంటా అడిగింది. ఇలా పెడతాం సిస్టర్, ఎవరి తాళ్ళు వాళ్ళే పెట్టుకొచ్చి ఇంత డిస్టెన్స్ అనమాట. డిస్టెన్స్కి కూడా కర్ర ఉంటుంది, ఇంత డిస్టెన్స్లో ఆ కర్రతో పెట్టేసి పెడతాం ఫ్రెండ్స్. అది ప్రాసెస్ అయితే ఇది. ఓకేనా? జై జవాన్ జై కిసాన్ జై రైతన్నలకు. మేము ఎప్పుడు రైతే రాజు అనుకొని చేస్తాం ఫ్రెండ్స్ వర్క్.
హాయ్ అనాలి మేము.
వర్క్లో మాత్రం తగ్గేదే లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి మా సైడ్ అయితే చక్కగా మొక్కజొన్న వరి పొలం అంతా కోసేసి తడుపుతారనమాట. ఇలా తడిపిన దాంట్లో మేము ఇలా పెట్టాలి. గింజలు అయిపోయినాయి, వదిన అయితే మాకు గింజలు పోసుకురావడానికి వెళ్ళింది ఫ్రెండ్స్. చుట్టూ మాకు అట్మాస్ఫియర్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అసలు. అదిగో చూడండి చూడండి దూరంగా అక్కడైతే గేదెలు మేపుతున్నారు, కనిపించిందా ఫ్రెండ్స్? చూడండి గేదెలు, మామిడి తోటలు, ఇదంతా వాయి అంగంగోడో అక్కడైతే ఎక్కడో దూరంగా గొర్రెలు, చుట్టూ ఇదంతా వాయే ఫ్రెండ్స్. రోజు ఇలా రావాలి, వాయికెళ్ళి వచ్చి గింజలు పెట్టుకోవాలి. ఇదే మా వృత్తి అనమాట రోజు.
ఓకేనా సిస్టర్? అడిగారు కాబట్టి చెప్తున్నాను, అందరూ తెలుసుకుంటారని మీరు కూడా. ఒక నిమిషం నేనైతే వాళ్ళని అడిగి టైం తీసుకున్నా, ఎందుకంటే నా మునుము ఎక్కడ ఆగిపోయింది. ఇదిగోండి నాది, నా పుల్లది. ఎవరి ఆయుధాలు అలాగే ఫ్రెండ్స్. పుల్ల మాత్రం కరెక్ట్గా ఉండాలి, ఎవరి పుల్ల మారినా తీసుకోరు. ఇక్కడ సూదికి చేసుకొని చక్కగా చేతికి తగ్గట్లుగా పట్టుకోవాలి. ఇలా గుచ్చి తాడు కింద వేయాలి కరెక్ట్గా. గింజ గింజ వేసేసి బుడపాలి. ఇలా గుచ్చి గింజ వేసేసి బుడపాలి. ఇంకా మేము ఫాస్ట్గా పెట్టుకెళ్తాం ఫ్రెండ్స్. ఒక చేతితో వీడియో తీసుకుంటూ చూస్తున్నా. మొక్కజొన్న గింజలు వరికోసిన తర్వాత తడిపి బోదులు తోలకుండా పెట్టే విధానం అయితే ఇది ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ రైతు బిడ్డ అంజలికి అయితే సపోర్ట్ చేసి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో అంజలి ఉండాలి. Bye bye friends.